మనకి టెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. నేనైతే ఫస్ట్ డే పదో తారీఖున అయితే రాశాను కదండి తెలుగు ఎగ్జాము. నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మనకి ఎగ్జామ్ రాసేంతవరకు ఒక టెన్షన్ అండి, రాసిన తర్వాత మన రిజల్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి అదొక టెన్షన్ అండి. ఎందుకంటే మనకి ఎదరింకా డిఎస్సి ఉంది కాబట్టి సో స్కోర్ ఏమన్నా పెరుగుద్దేమో అని అనుకుని అయితే టెట్ రాసాము. బట్ అలా అయితే ఏం జరగలేదు. ఎందుకంటే నేను చూసుకున్నాను కాబట్టి నా రెస్పాన్స్ షీట్లో మార్క్స్ ఎన్ని వచ్చినాయో దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నానండి. చాలామంది కూడా అంటున్నారు పేపర్ టఫ్గా వచ్చిందని చెప్పేసి. నేనైతే స్కోర్ కోసమే రాశానండి, కానీ నాకైతే స్కోర్ అయితే ఏం పెరగ పెరగకపోగా నాకైతే పాత మార్క్స్ కన్నా ఈ మార్క్స్ అయితే ఇంకా తగ్గినాయండి. సో మిగతా ఎవరన్నా కనుక మార్క్స్ చూసుకోకపోతే కనుక ఒకసారి మన ఏపీ టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి క్యాండిడేట్ ఐడి మీరు టైప్ చేసుకుంటే మీకు పాస్వర్డ్ అనేది వస్తుందండి. ఆ పాస్వర్డ్ క్లిక్ చేస్తే మీరు మీ రెస్పాన్స్ షీట్ ఒకసారి చూసుకోవచ్చు, మీకు మార్క్స్ ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమేనండి. బట్ ఏంటంటే నేను మామూలుగా చెప్తున్నాను. మనకి ఏ ఎగ్జామ్ యొక్క రెస్పాన్స్ షీట్స్ అయితే రావడం అయితే జరిగిందో నేను చెప్తానండి. ఏంటంటే మనకి ఫస్ట్ డే రాసాం కదండి తెలుగు, అదేనండి నేను స్టార్టింగ్ రాశాను కదండి తెలుగు ఎగ్జాము. మనకి paper two A language teacher Telugu, మనకి ఏంటంటే షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ యొక్క రెస్పాన్స్ షీట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ టీచర్ హిందీ అండి, ఒక షిఫ్టే జరిగిందండి, వాళ్ళది కూడా వచ్చిందండి. నెక్స్ట్ లాంగ్వేజ్ టీచర్ కన్నడ అండి, పేపర్ టూ అండి, ఇది కూడా షిఫ్ట్ వన్నే జరిగిందండి. నెక్స్ట్ లాంగ్వేజ్ టీచర్ ఒరియా అండి, ఒరియా కూడా మనకి షిఫ్ట్ వన్నే జరిగింది, దానికి కూడా వచ్చిందండి. నెక్స్ట్ లాంగ్వేజ్ టీచర్ సాంస్క్రిట్ అండి, మనకేంటంటే ఒక షిఫ్టే జరిగింది. నెక్స్ట్ లాంగ్వేజ్ టీచర్ తమిళ్ అండి, తమిళ్కి కూడా ఒక షిఫ్టే జరిగింది. నెక్స్ట్ లాంగ్వేజ్ టీచర్ ఉర్దూ అండి, ఒక షిఫ్టే జరిగింది. నెక్స్ట్ ఎస్జిటి వాళ్ళ పేపర్స్ అండి, ఎస్జిటి వాళ్ళ పేపర్స్ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అంటే పదకొండో తారీఖు షిఫ్ట్ టూ నుంచి స్టార్ట్ అవడం అయితే జరిగింది. అప్పటి నుంచి పదిహేనవ తారీఖు వరకు జరిగిన ఎగ్జామ్ సంబంధించిన అన్ని రెస్పాన్స్ షీట్స్ కూడా రావడం అయితే జరిగిందండి. ఇన్ కేస్ ఎవరన్నా కనుక మా మార్క్స్ ఎన్నో మేము చూసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసుకుని చెక్ చేసుకోండి. ఎందుకంటే అవే కరెక్ట్ అని మటుకు ఫిక్స్ అవ్వకండి. ఎందుకంటే కొన్ని ఒక షిఫ్ట్ జరిగినాయి, మిగతా అయితే చాలా షిఫ్ట్లు అయితే జరిగినాయండి. మా తెలుగు ఉంది, మాకైతే రెండు షిఫ్ట్లు అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎస్జిటికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా షిఫ్ట్లే జరిగినాయండి. సో మనకైతే నార్మలైజేషన్ అనే ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనకు మార్క్స్ తగ్గొచ్చు పెరగొచ్చండి. నాకు వచ్చిన తెలుగు మార్క్స్లో నేను ఏంటంటే నా రిజర్వేషన్కి సంబంధించి నేను ఎన్ని మార్క్స్ అయితే క్వాలిఫై అవుతానో అన్ని మార్క్స్ అయితే నేను క్వాలిఫై అయ్యాను.
కాకపోతే ఏంటంటే నా పాత వచ్చిన మార్క్స్ కంటే మట్టుకు స్కోర్ అయితే ఎక్కువైతే ఏమీ రాలేదండి. స్కోర్ అయితే తగ్గింది. ఇంకా బయాలజీ ఎగ్జామ్ ఉందండి. బయాలజీ ఎగ్జామ్ సంబంధించి మార్క్స్ ఎన్ని వస్తాయో చూడాలి. నాకు టెన్షన్గా అయితే ఉంది బయాలజీ ఎగ్జాము. అదైతే ఏమీ అంతలాగైతే ఏమీ రాయలేదు. అదన్నా క్వాలిఫైడ్ మార్కులు వస్తే చాలు. ఏంటంటే మనం రాసాం కాబట్టి ఇది మనకి మంచి స్కోర్ కింద మనం అంత కష్టంగా ఇచ్చినా కూడా మనకి క్వాలిఫై అయ్యామంటే డిఎస్సిలో మనం మ్యాక్సిమం పోటీ పడవచ్చండి నా ఒపీనియన్ ప్రకారం. ఎందుకంటే పేపర్ అంత కష్టంగా ఉంది కాబట్టి, అంత కష్టంగా ఉన్నా మనం క్వాలిఫై అయ్యామంటే మనకి జాబ్ కన్ఫర్మ్ అనమాట. ఎందుకంటే టెట్ పేపరే ఈ లెవెల్లో ఇచ్చారంటే ఇంకా డిఎస్సి పేపర్ ఏ లెవెల్లో ఇస్తారన్నది మనం ఊహించవచ్చు. మనకి పోస్టులు తక్కువ, నెక్స్ట్ పేపరు టఫ్, ఈ రెండు బట్టి ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే పదహారు వేల పోస్టులు ఉన్నప్పుడే మనకి ఏంటంటే జాబ్ మిస్ అయ్యింది. అప్పుడు కొంచెం పేపర్ ఇంత టఫ్గా అయితే ఏమీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు టెట్ ఎంత టఫ్గా ఇచ్చారు, ఇంకా డిఎస్సి ఇంకెంత టఫ్గా ఇస్తారో తెలియదు. నెక్స్ట్ పోస్టులు కూడా తక్కువగానే ఉన్నాయండి. సో దాని గురించే కొంచెం టెన్షన్ పడేది. సో నాకైతే అసలు తెలుగు ఫిఫ్టీ మార్క్స్ వస్తేనే నేను నాకు ఇంకా డిఎస్సిలో జాబ్ అని నేను చెప్పాను ఆ వీడియోలో మీకు. కానీ నా రిజర్వేషన్ నాకు క్వాలిఫైడ్ మార్కులే వచ్చినాయి. అంటే ఫిఫ్టీ కన్నా ఇంకా ఎబో ఎక్కువే వచ్చినాయి అనమాట. మనకేంటంటే మనకు పెట్టిన మార్క్స్ ఎన్నైతే మార్క్స్ ఉన్నాయో దాన్ని సగం చేసుకుంటే ఎన్ని మార్క్స్ అన్ని మార్క్స్ అండి నా రిజర్వేషన్కి సంబంధించి. సో నాకైతే క్వాలిఫై అయిపోయాను తెలుగు. ఇంకా బయాలజీకి సంబంధించి నాకు ఎన్ని మార్క్స్ వస్తాయన్నదే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. మీలో ఎవరన్నా కనుక చూసుకుంటే కనుక మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ముందు స్కోర్ కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది కూడా అడుగుతున్నారు మీ మార్క్స్ ఎన్ని మేడం ఇంతకుముందు ఎగ్జామ్లో అని చెప్తున్నారు. నేను చాలాసార్లు చెప్పానండి, ఇంతకుముందు అయితే నేను ఒక్క బుక్ కూడా కొనలేదండి. బుక్ కూడా కొనుక్కోకుండా నేను వెళ్ళి ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను అనమాట. ఓన్లీ క్లాసెస్సే విన్నాను, యూట్యూబ్లో క్లాసెస్ అవి విని వెళ్ళి ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను, క్వాలిఫై అయ్యాను. అది కూడా మరీ ఎక్కువ స్కోర్తో నేను క్వాలిఫై అయ్యాను అయితే చెప్పట్లేదు, పర్లేదు నా రిజర్వేషన్కి కొంచెం ఇంకా కొంచెం పైకి అయితే నేను క్వాలిఫై అయ్యాను. ఇప్పుడు స్కోర్ కోసమే రాశానండి. ఈసారి ఏంటంటే బుక్స్ కొన్నాను, బుక్స్ కొన్నందుకే పేపర్ ఇంత టఫ్గా ఇచ్చాడని నేను ఫీల్ అవుతున్నాను అనమాట. ఏమీ కొనకుండా వీళ్ళు రాసినప్పుడే చక్కగా క్వాలిఫై అయ్యాను. ఈసారి ఏంటి బుక్స్ కొని బుక్స్ చక్కగా ప్రిపేర్ అయ్యాను ఈసారి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక చూసుకుని ఉంటే కనుక మీ స్కోర్ ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొంచెం హైప్ చేయండి. ఎందుకంటే మనది టెట్ డిఎస్సికి సంబంధించి ఇంకా జాబ్ అప్డేట్కి సంబంధించి కూడా నేను అప్డేట్ అవి ఇస్తానండి నాకు తెలిసిన మట్టుకు. అందుకనే కొంచెం నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.